Champion trophy కోసం దుబాయ్ వెళ్లి ప్రాక్టీస్ మొదలుపెట్టిన team-india కు పెద్ద ఎదురుదెబ్బే అనుకోవాలి. ప్రాక్టీస్ చేస్తున్న సమయంలో జట్టు స్టార్ ఆటగాడికి బలమైన దెబ్బ తగిలింది. దాంతో అతను నొప్పితో విలవిల్లాడిపోయాడు. ఇంతకీ ఆ ప్లేయర్ ఎవరు? దెబ్బ ఎలా తగిలింది? ఇప్పుడు ఎలా ఉందో తెలుసుకుందాం. ఛాంపియన్ ట్రోఫీకి ముందు team-india ను భయపెట్టే ఘటన జరిగింది. ఇప్పటికే దుబాయ్కి వెళ్లిన team-india ప్రాక్టీస్ కూడా చేస్తోంది. ఈ క్రమంలో ఆదివారం దుబాయ్లోని ఐసీసీ అకాడమీలో team-india ఆటగాళ్లు నెట్ సెషన్స్లో పాల్గొన్నారు. అందులో భాగంగా హార్దిక్ పాండ్యా నెట్స్లో ప్రాక్టీస్ చేస్తుండగా అతను కొట్టిన బాల్ నేరుగా వెళ్లి రిషబ్ పంత్ ఎడమ కాలికి తగిలింది. దాంతో పంత్ అక్కడే కింద పడిపోయాడు. బాల్ గట్టిగా తాకడంతో పంత్ నొప్పితో విలవిల్లాడిపోయాడు. వెంటనే fielding coach, medical team Pant వద్దకు పరిగెత్తుకుంటూ వచ్చింది. హార్దిక్ పాండ్యా సైతం పంత్ వద్దకు వచ్చి సారీ చెప్పాడు. అయితే అక్కడికక్కడే కాస్త రెస్ట్ ఇచ్చిన తర్వాత మెడికల్ టీం పంత్ను డ్రెస్సింగ్ రూమ్లోకి తీసుకెళ్లింది. ఆ తర్వాత కొద్దిసేపటికే పంత్ ప్యాడ్స్ కట్టుకొని ప్రాక్టీస్ కోసం వచ్చాడు. కానీ అంత కంఫర్టబుల్గా అనిపించలేదు. మోకాలికి తగిలిన దెబ్బ గాయంగా మారుతుందనే భయం టీం మేనేజ్మెంట్లో ఉంది. ఇంకా టోర్నీ ప్రారంభం కాకుండానే పంత్ లాంటి మ్యాచ్ విన్నర్ ఇలా నొప్పితో బాధపడుతుండడం క్రికెట్ అభిమానులను కాస్త కలవరపెడుతోంది.